ఎక్కడికి వెళ్తున్నారు guys?
Yeah, we are heading to Paradise Beach.
Paradise Beach.
We are exploring some more areas in Pondicherry.
బా, నువ్వు ఎవరు చూస్తారు బా ఈడ?
నిన్ను అందంగానే ఉన్నావు బా, చూడు ఆ హెయిర్ స్టైల్ చూడు. మా బద్దుగాడు చూడు, పోకిరిలో మహేష్ బాబు అయిండు.
నువ్వు ఇద్దరు.
ఆ? ఆ కార్గో ప్యాంట్ చూడు, ఆ చెక్సీ షర్ట్ చూడు, ఆ స్పెక్స్ పెట్టుకోవద్దు ఒకసారి.
Yeah, sure.
వాడి అమ్మ జీవితం. అరే రే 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 రే, క్లోజ్ అయిపోయింది. ఏ హీరో ఎంట్రీ ఇచ్చినావే మళ్ళీ.
Yeah, sure. Definitely.
Definitely.
ఇంకో హీరో వస్తలేడే. ఇదిగో ఇంకో హీరో వస్తున్నాడు. పెను తుఫాను తలొంచి చూసే తొలి నిప్పు కణమ్మతడే. వచ్చాడు చూడు హీరో. ఎక్కడికి వెళ్తున్నావు అన్న? foreigners వచ్చే ఏదో అంటారు కదా అన్న. ఏ నన్ను లోపల బయట తెగేస్తామంటావు? బూతులు వచ్చేస్తున్నాయి.
Guys, zero నొక్కండి guys.
నువ్వు ఉన్నావు కదా పోతుంది నొక్కడానికి.
Yeah.
Hero.
నొక్కే పనులన్నీ తనకే ఇచ్చి.
ఈ వీడియో మీరు ఇక్కడ వరకు చూసింటే మా బద్దుగాడి కోసం ఒక లైక్ వేసుకోండి.
Like, subscribe.
చెప్పు బద్దు, నా ఛానల్ గురించి చెప్పు బద్దు రెండు ముక్కలు.
Please subscribe to this channel and do subscribe more.
నా ఛానల్ పేరు చెప్పురా.
ఏ పైన వచ్చినాం గైస్.
అదే అదే బా, నువ్వు కూడా చెప్పు బా.
Please subscribe guys, Harimama channel.
కాదు, అగ్రి
నా ఛానల్ ఆడబాయా.
అగ్రి బర్డ్సా?
Angry birds.
Agri bites.
లేదు బా, లిఫ్ట్లో హెల్మెట్ పెట్టుకున్నావు.
అంటే తర్వాత పర్యావరణ
కౌంట్ పెరుగుతుందా బావా?
వద్దులే బాబా.
పర్లేదు చెప్పు బా.
ఆల్జీబ్రా.
ఇక్కడ చూడు మావాడు 300 షర్ట్ వేసుకుని.
ఎట్లేస్తున్నాడంటే మా మామ నిజంగా ఆ షేప్.
బాగానే ఎక్స్ట్రా.
బాగానే ఎక్స్ట్రా వేస్తున్నావే.
ఇది మేము రాత్రి ఇక్కడే బండ్లు పార్కింగ్ చేసినాం. మా బావ ఫ్రేమ్లో అప్పుడప్పుడు పట్టడు, కొద్దిగా అడ్జస్ట్ చేసుకోండి. మా రెండు బండ్లు ఇక్కడ ఉన్నాయి.
మైక్ తీసుకోవాలి బా, సరిపోతుంది.
డ్రైవరు, నేను ఒక డ్రైవరు. ఇగో ఎవరైనా ఎప్పుడైనా వస్తే షర్మిల గెస్ట్ హౌస్.
షర్మిలక్క కాదు, షర్మిల అన్నాడు.
వైఎస్ షర్మిల కాదు, ఓకేనా? ఈ షర్మిల ఎవరో మనకు తెలీదు.
నైస్ హరి బ్రో.
నేను నా కళ్ళకి అడ్డం ఏది పెట్టుకోలేదు.
ఆహా, అది మన సేఫ్టీ కోసం అయ్యా.
మన సేఫ్టీ అయినా సరే నేను న్యాచురాలిటీ మిస్ కాను.
చూడు బాగా ప్రశాంతంగా.
వద్దు.
ఆ?
నేను న్యాచురాలిటీ మిస్ కావట్లేదు.
బా, ఫోటో అట్లా రావాలి బా.
హోటల్ కాదా, నేను I'm doing it for my channel.
నువ్వేం నీ ఛానల్ వద్దు మామ.
రెండు దాంట్లో అప్లోడ్ చేసేది ఎవరేమైనా చూడండి.
ఏముంది, మ్యూజిక్ ఒకటి వేరే ఉంటుంది అంతే. But the video is same.
ఏమన్నా ఉంది బా, బా, ఇలా ఫోటో దింపని.
Present we are currently traveling, not traveling, we are walking towards Auroville. This is a place, maybe a society set up by a person named, maybe I don't know, I don't remember. Here almost like people from different countries across the globe. Like what I heard is like around from 60 countries people are here as a society, and they don't use religion as a factor here. Means whether you are a Hindu or Muslim or Christian, you are equal here. And I heard that they don't use cash system as well. So basically, like it's a wonderful society in the heart of the nature, maybe very refreshing. You see like a lot of people here, like maybe foreigners. Seems like there is some history. ఇది గాయ్స్ మన ఆరోవిల్లే సొసైటీ. దగ్గర దగ్గర ప్రపంచంలోని 60 కంట్రీల నుంచి పర్సన్స్, ప్రజలు ఇక్కడ ఒక సొసైటీ లాగా ఏర్పడి నివసిస్తున్నారు. వాళ్ళకు రిలీజియన్ అనేది ఏది క్రైటీరియా లేదు. Hindu, Muslim, Christian, or maybe you belong to any other religion, you all are equal here. అందరూ సమానంగా చూస్తారు. అండ్ ఇక్కడ క్యాష్ సిస్టమ్ కూడా లేదు, అంటే పైసా సిస్టమ్ కూడా లేదు. ఏదైనా కానీ you have to work and you have to earn for yourself. అది ఫుడ్ అయినా ఏదైనా కానీ. సో కాన్సెప్ట్ బాగుంది, చాలా మంచిగా ఉంది. ఇక్కడ ఏదన్నా కావాలంటే information. This is Matrimandir weaving point shop and restaurants. Okay, చూడండి guys, definitely worth a visit.
ప్రకృతిలో వెళ్ళాలి కదా బాబు మనం.
అవును. వస్తున్నావా?
కాదు, కొద్దిగా మన వీడియో కంటెంట్ దొరుకుతుంది. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం అరవిల్లేలో ఉన్నాము ప్రజెంట్. ఇక్కడ వచ్చేసి కంటెంట్ కవర్ చేసినావా?
కావాల్సిన కంటెంట్ క్యాప్చర్డ్.
ఇది this is called Auroville. I'm a content creator.
Yeah.
Content is there, I'll try to capture it. Because I want to share this with the whole world. Huh? Huh? Yeah, definitely, man. See.
You are not content creator.
<laughs> He's adult creator.
No, these kind of places, we should spread about these things so that people will come to know and people will come because it is.
Like most of the places.
<laughs> These are the nice places, you see.
Yeah. Just hand
Did you capture? Huh?
Yeah, I captured everything.
Just hand putting and going inside puddles.
So that is in, if I'm there in Hyderabad, maybe we can consider. But this very different.
This is, This Valley.
It is quite
Is quite peaceful, and our legend Javid also there with us. See?
మనకి రెండు కంటెంట్లు దొరికినాయి.
అప్పుడన్నా చేసింటా.
కాదు, it is that or not?
Viewing point map towards viewing point. Okay, baby care.